అమ్మా, oh sorry, oh leg up, thank you, sorry. అన్నీ ముద్దగా తడిసిపోయినాయి. ఒంటి మీద నీళ్లు పడితే ఆరిపోతాయి. పెయింటింగ్స్ ఆరడం కష్టం. ఈ పెయింటింగ్స్ గీయడం ఎంత కష్టం నాకు కూడా తెలుసు. నేను కూడా ఆర్టిస్ట్నేలేండి.
ఆర్టిస్టా? Painting, sculpture?
చిచి, అదంతా ఏం కాదు, డ్రామా ఆర్టిస్ట్.
రియలీ? మీకెలా thanks చెప్పాలో తెలియటం లేదు. నెక్స్ట్ మంత్ బెంగళూరులో ఎగ్జిబిషన్ ఉంది.
అక్కడికి వస్తే thanks చెప్తారా?
నేను ఇవే పెయింటింగ్స్ అక్కడ ఎగ్జిబిట్ చేస్తాను. అదృష్టం కొన్నిటినైనా కాపాడారు. Thanks a lot.
పర్లేదు. నేను ఒకటి అడిగితే తప్పుగా అనుకోరు కదా?
ఏ?
మీ పేరేందండి?
శాలిని, శాలిని శివరాం.
ఆ శివరాం అనేది ఎవరు?
మా నాన్న.
అబ్బా,
మీ పేరు?
సుబ్రహ్మణ్య రాజు.
రాజు అంటే?
నాన్న పేరు కాదులేండి, నాకు అమ్మా నాన్న లేరు.
Excuse me,
భలే ఛాన్స్ రా.
అయ్యయ్యో, ఏందండి ఇది? వాటర్ బ్యాగా?
విజిటింగ్ కార్డ్ తడిసిపోయింది.
పర్వాలేదు ఇవ్వండి, ఆర్బిట్ చదువుకుంటాను.
రాజు, టైం అయింది, రారా.
నేను వెళ్తానండి.
Raju, one second please. ఇది gift presentation, token of love. మీరేమైనా అనుకోండి, తీసుకోండి ప్లీజ్.
ఏందండి ఇది?
బియ్యం గింజ మీద పెయింటింగ్.
బియ్యం గింజ? ఓ, దీంతో చూడాలా? ఆహా, గింజలో గీతలు, తాజ్మహల్, కళాఖండం అండి.
బండి బయలుదేరే టైం అయింది, కదలవేంటి, రా త్వరగా.
నేను వస్తానండి. భూతద్దం కూడా నాకే కదండి.
అవును.
Thanks అండి.
రారా.
మామా, కాముడు వచ్చేశాడు.
ఏమిట్రా తలుపు తీరిగ్గా జారబడి గోక్కుంటూ నుంచున్నావు? ఈ సామాన్లన్నీ దించాలిరా. పట్టుకో, స్కూటర్ పట్టుకో. నాన్న, నువ్వు రాసిచ్చిన సామాన్లన్నీ తీసుకొచ్చేసాను, వింటున్నావా?
ఎక్కడ పోయి తగలడ్డావురా నువ్వు? అరగంటలో వస్తానని చెప్పి వెళ్ళావుగా.
నేను ఎంత కష్టపడి వచ్చానో తెలుసా నీకు?
ఆకులు వేసేశారట.
వాడేమన్నా అరవలో చెప్పాడా? నాకు అర్థమైంది, నువ్వు వెళ్ళి వడ్డించు. ఆ చేతించగా చేతులు కడుక్కొని మరి వడ్డించు. వదనా, నువ్వు అన్నం తీసుకెళ్ళు. సరే సరే, వెళ్ళి ఉమ్మేసిరా. నోటి నిండా తొలబాగులు వేసుకుని చంపుకు తింటున్నావు. అన్నంలో ఉమ్మేయగలవు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని వడ్డించు.
కామేశ్వరా, నువ్వు ఆ పాత్ర తీసుకో.
నాన్న నువ్వు స్నానం చేసావా? ఏమిటో వాసన.
అది సరే, సామాన్లు కొనుక్కొచ్చావే, ఎంత అయింది?
532 రూపాయలు చిల్లరా.
రసీదు అక్కడ.
వచ్చేదారిలో ఆకలి వేస్తే మింగేశాను చాలా.
అదంతా తర్వాత రసీదు ఇవ్వరా.
32 రూపాయలు చిల్లరా. ఇందా పట్టుకో.
మళ్ళీ మళ్ళీ అదే మాట చెప్తున్నావే, రసీదురా.
నేను పనిలో ఉన్నాను కదా.
నువ్వు చేస్తున్న పని నేను చూస్తున్నా కానీ ఈ పాలకులు పేరు శాస్త్ర పేరు రిపేర్ కాకూడదు. ఆ రసీదు రాయివు.
అర్థం కాదే నీకు. లెక్కల కోసం చంపుకు తింటాడు.
ఇవ్వు. అయ్యో చేప, అపచారం అపచారం.
కాస్త నోరు మూసుకుంటావా? అదంతా ఏం కాదు.
అయ్యో దప్పలంలో వేసావే. అయ్యో ఏదిరా, ఏమైంది?
అటు వెళ్ళింది, ఇటు వచ్చింది, ఈత కొడుతోంది.
ఇప్పుడు ఎదట్రా ముఖ్యం, ఎలా బయటికి తీస్తాం?
చేపలు పట్టే వాళ్ళు ఎవరన్నా పిలుచుకురానా?
గరిటెందుకోరా,
గరిట చేపలు పట్టే గరిట ఉంటే ఇస్తారా?
పెళ్లి వాళ్ళకి ఉన్న పడుతుంది.
దప్పడంలో పడింది, చెవిలో పడితే ఏమిటిట?
నువ్వు గరిటె తీసుకురా.
ఈ గరిట ఇవ్వవయ్యా.
అదొద్దు, అది జాంగిరీలు దేవేది ఇంకోటితే. మీ పనులు మీరు కానివ్వండి.
అంతా కన్ఫ్యూజన్, క్లాసులు కింద పడుతున్నాయి.
అబ్బా, ఒక్క గరిటె తీసుకురావడానికి ఎంత రాద్ధాంతం చేస్తున్నావురా.
నన్ను ఏం చేయమంటావు?
కోదండం ఏం తీసుకెడుతున్నాడు? అయ్యో
అమ్మో
తమ్ముడు, దప్పళం అంటే దప్పళం, పేరు శాస్త్రి దప్పళమే. బేస్ బేస్ గొప్పగా ఉంది.
ఏమయ్యా, మా మనవరాలి పెళ్లికి మీ నాన్నదే వంట.
ఇతనితో ఏమిటయ్యా చెప్పేది?
చూడు, చిన్న చేపని ఎరవేసే పెద్ద చేపని పట్టాలి.
అదండి
శుభం శుభం.
ఎంత బాగుంది, ఎంత బాగుంది. ఏమిటి ఏదో తడుముకుంటున్నారు?
వెంట్రుకలా ఉంటేను కళ్ళతోడు ఏమైనట్టు?
నిజం చెప్పేసి.
ఒక్క మాట వినరా, అందరూ తృప్తిగా తింటున్నారు. నువ్వు నోరు మిదిపావంటే లేనిపోని గొడవలు వస్తాయి.
అది కాదు
His father is also very good chap.
నన్ను అందరూ చేప చేప అంటున్నారు.
వాళ్ళు చేప అనేది ఇంగ్లీష్ మాటరా. నా కళ్ళ ముందు పెరిగి నాకే నీతులు చెబుతున్నావే, తగ్గరా. ఏది తాంబూలం పెట్టే నీ చేతికేగా ఇచ్చాను.
ఏమిటి? నాకేం తెలుసు. ఓహో చాలా బాగుంది. అన్నిటికీ నేనే దొరికానా? నీ తంపులను పెట్టి దప్పడంలో వేసేసాను చాలా. మరి నేను మిరపకాయ అయితే నువ్వేమిటిటే?
నువ్వు సిసలైన సీమ మిరపకాయ. పోరా అల్లం.
నువ్వు సొంటి.
ఏ
ఓ దేవుడు తగిన శాస్తి చేశాడులే.
నువ్వు పెద్ద భక్తుడివి, భగవంతుడు నాకు శాస్తి చేశాడు. పోరా.
నేనే ముగ్గులన్నీ వేశానండి. ఎంచక్క నేనే వేశాను చూడలా.
చాలా బాగున్నాయి వాకిట్లు. వాటి మీద నేను స్కూటర్ నడిపాను.
అయ్యో పర్వాలేదు.
సారీ. నేను ఇక్కడ కుక్కుని.
ఆహా,
పాలకొల్లు పేరు శాస్త్రి గారు తెలుసుగా.
తెలీదే.
ఇక్కడ తాంబూలం పెట్టి వెతుక్కుంటూ ముసలాయన ఉంచున్నారే, ఓహో ఆయన పెద్ద అబ్బాయిని, కామేశ్వరాన్ని.
ఓ త్రిపుర సుందరి.
కామేశ్వరం.
నా పేరు త్రిపుర సుందరి.
ఓహో చక్కని పేరు.
పాలకొల్లు అనుకుంటాను.
అవును, ఎట్లా కనిపెట్టేశారు?
ఓహో, మన భాష మనకు తెలియదా? నాది పాలకొల్లే.
పాలకొల్లా?
కాదు, పాలకొల్లు అంటే పాలకొల్లు కాదు, దగ్గరలో జీళ్ల కుక్క అగ్రహారం.
గ్రామము కుక్కు, మీరు కుక్కు.
పోయింది కుగ్రామం. నాన్న, ఇలా రండి పాలకొల్లు పేరు శాస్త్రి గారు.
వస్తున్నా కామేశ్వర శాస్త్రి, నీకోసం వెతుకుతున్నా.
నువ్వేదో ఒకటి వెతుకుతూనే ఉంటావు. తాంబూలం పెట్టి కనపడలేదన్నావుగా.
అవును,
ఏది
అదేగాని ముందు చెప్పాను. ఇదిగో ముందు తాళాలు పట్టుకో. వేణుగాన్ని కేసరి పౌడర్ తెమ్మని రూమ్ లాక్ చేయకుండా వచ్చేసాను. నువ్వు వెళ్ళి తాళం వేసిరా. పోరా, నే వెతుకుంటాలే, నువ్వు వెళ్ళు.
అది తాంబూలం పెట్టి అది కాదు నువ్వు
<laughs> నువ్వు నన్నన్నావుగా, భగవంతుడు నీకు శాస్తి చేశాడు. ఏడు కొండలవాడా.
చిన్న పిల్లాళ్ళ అల్లరి చూడు. చీచి, త్రిపుర సుందరివి కాదు నువ్వు, దొంగ సుందరివి. వెళ్ళకు, ఆగు.
నేనే వెళ్ళను.
ఇది మా నాన్నదే కదా.
నా మాట కాస్త వినండి.
ఎందుకు వినాలి? నాకు అప్పుడే సందేహం, అందుకేనా నా దగ్గర వగలబోయావు?
అంత మాట అనేకండి, నేను దాన్ని తిరిగి పెట్టాలని.
తిరిగి పెట్టినా తిరగకుండా పెట్టినా దొంగతనం దొంగతనమేగా.
అంత అభండం వేయకండి, నేను పరుగుల దాన్ని ఆత్మహత్య చేసుకుంటా.
ఓ, నేను హత్య చేయగలను.
చూడండి, నేను నిజంగా దొంగిలించలేదు. మా బామ్మగారు ఉంది కదా.
ఈ బామ్మ కథలు తాతయ్య కథలు నా దగ్గర కావు. పదా పదా, నాకు తెలుసులేరా.
అంత మాట అనకండి, మా బామ్మ దొంగిలిస్తూ ఉంటుంది, అవన్నీ తిరిగి నేను పెట్టేస్తూ ఉంటాను. నా తలరాత అదిగో చూడండి, దొంగిలిస్తుంది చూసారా? అదిగో బామా.
ఏయ్ సైలెన్సు, ఏమిటి సిగ్నల్ ఇస్తున్నావా? ఏ ముసల్దానా, ఎక్కడికి పరుగు? ఆగు ఆగు ఆగు. ఏమిటది? ఏమిటా మూట?
ఒరేయ్ నాన్నా, ఇలా రారా, రా నాయనా, ఇలా రా.
నువ్వు గ్లాస్ తీయడం నేను కిటికీలోంచి చూశాలే.
ఏదో కష్టకాలం పేద్దాన్ని కాలు పట్టుకుంటాను రా,
ఈ హరికథలని నా దగ్గర చాలా. ఒరే శంకరం, ముందు నాన్నాను కేకై.
ఇలా రారా.
ఏమిటి ఏమిటి తోస్తున్నావు?
అయ్యో అందరూ ఇలా రండి, నా మనవరాలు చేపట్టుకున్నాడు.
ఎందుకు చేయబట్టుకున్నాను అసలు ఆ సంగతి అడగండి.
నోరు మూసుకోరా. మగ పెళ్లి వారు ఆడపెళ్లి వారు అందరూ రండి.
ఏమైంది బామ్మ?
పోరా, తంతెత్తు అనుకులా పడతావు.
అయ్యో బాబోయ్, నాన్నారండి.
పిలవరా మీ నాన్నని పిలు, న్యాయం అడుగుతాను.
అమ్మా,
నువ్వు ఉండవయ్యా.
ఏమైంది?
విన్నారా, నా మనవరాలు ముగ్గులు వేస్తుంటేను సిగ్గు లేకుండా వచ్చి చేయి పట్టుకున్నాడు.
ఇదిగో అలా నేను చేయబట్టుకోలేదు.
మరి ఇంక పట్టుకున్నావురా? చెప్పరా, చెప్పు
ఏమిటి నువ్వు ముసల్దానా?
ఆగండి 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 అయ్యా,
చెప్పు.
నాన్నారు అది కాదు. ఒరే పొట్టి వెధవా, నువ్వు ఆగరా.
ఆగండి అంటుంటే, ఆగండి ఆగండి ఆగండి, అందరూ ఆగండి అయ్యా. నోరు మూసుకోండి, నోరు మూసుకోండి, ఎవరు మాట్లాడకూడదు, నోరు మూసుకోండి, ఎవ్వరు మాట్లాడకూడదు, నోరు మూసుకోండి.
అయ్యో, ఏమిటి ఏమిటి ఆవిడ ఏమిటి? నువ్వు నోరు మూసుకో.
ఏమైంది?
నా మనవరాలు చేయి పట్టుకున్నాడు.
ఓహో,
వాడెప్పుడు అలాంటి తప్పు చేయడు.
వాణ్ణి అడిగి చూడవయ్యా, నా కళ్ళారా చూశాను.
ఎరా,
శుద్ధ అబద్ధం.
కొట్టానంటేనా?
ఆగండి ఆగండి, నోరు మూసుకోరా.
ఓ ఏమిటి ఏమిటి?
చెయ్యి పట్టుకున్నావా?
నీ తాంబూలం పెట్టి కనపడలేదని అన్నావా?
అదంతా నాకు అనవసరం. చెయ్యి పట్టుకున్నావా?
నేను చెప్పేది కాస్త విను.
అడిగిన దానికి మాత్రం సమాధానం చెప్పు.
అమ్మో, అవును పట్టుకున్నానండి.
చెయ్యి పట్టుకున్నావా?
అబ్బో,
నిన్ను కడుపును చెడబుట్టావు కదరా.
ఏమిటి చెప్పేది వినిపించు.
వదలండి నన్ను, వీడి సంగతి చూస్తాను.
అది నీ వల్లే, అంతా నీ వల్లే.
వదలండి, వీడి సంగతి చూస్తాను. నిన్ను.
ఇదిగో ముసల్దానా.
నేను ఇక్కడికి వచ్చినట్టు ఎవరికి తెలియకూడదు, రహస్యం.
సరే సార్.
కమాన్.
రే త్వరగా
వెనకాల ఎత్తుగా నా బాడీ గార్డ్ భీమన్ ఒకడు వస్తాడు. వాడు నా ఏంట్రా ఇది? My goodness, board రాసి తీసుకొచ్చావా? పేపర్లో న్యూస్ ఇవ్వకపోయావా? Bloody fool. Come on
Excuse me,
come on quickly.
Follow చేయి. ఫూల్, ఛాన్స్ వదిలేసావురా.
సరే ఇప్పుడు ఏం చేయాలి? నాలుగు రోడ్లు ఎటుపక్క వెళ్ళాడో తెలియడం లేదే.
రే అటు చూడు, వీడిని ఎక్కడ చూసినట్టుంది. రే అటుపక్క చూడరా మదన్,
వాడెలారా సడన్ గా పంచి కట్టుకుని?
లోజు మారు వేషం వేసి తప్పించుకుందాం అనుకున్నారా. రే ఊరికే చెప్పకూడదురా, వాడు జగత్కెలాడిరా.
సరే ఇప్పుడు ఏం చేద్దాం?
క్లోజ్ గా ఫాలో చేసి వాడు పట్టేద్దాం.
ఓకే.
తెల్లదొరల టైంకి వచ్చేసావే.
అది సరే, ఏమిటది చేతిలో?
గరిట బాగు చేయించడానికి వచ్చా.
ఏయ్.
రే అటు చూసావా?
చేతిలో ఏమిట్రా అది?
AK-47 ఫుల్ భయంకరమైన మిషన్ గనరా.
అంటే కూడా ఎవడరా పుట్టాడు?
రే చూసావా, అక్కడ పొడుగోడు, ఇక్కడ పొట్టోడు, రకరకాల సైజుల్లో మనుషులు పెట్టుకున్నాడే. వీడు సామాన్యుడు కాదురా, కొంచెం జాగ్రత్తగా ఫాలో చేయి. రే త్వరగా పని. My God. రే వాడు ఎస్కేప్ అయ్యాడు ఎలారా?
బెంగళూరు ఫోన్ చేసి వాడు ఎక్కడుంటాడో బాస్ని అడిగి తెలుసుకుందామా?
రే వాడు బాగా డబ్బున్నవాడురా, ఏదో 5 స్టార్ హోటల్లో దిగుంటాడు. మద్రాస్ సిటీలో 4-5 5 స్టార్ హోటల్స్ ఉన్నాయి, ఈజీగా కనిపెట్టేసరా.